ఫ్రెండ్స్ చూడండి ఒకసారి. మెల్లె మెల్లె జరసేపు.
గట్టిగా ఉంది సైజ్ అయితే.
నువ్వు అన్నవాడు.
Hi friends, BN fishing Telugu YouTube ఛానల్కి స్వాగతం. సో ఫ్రెండ్స్, మనం ఇది వచ్చేసి ఇంతకుముందుకు వచ్చిన లొకేషనే. సో ప్రీవియస్ కూడా వచ్చినాం ఈ లొకేషన్కి, మనం చాలాసార్లు అయితే పట్టాము ఇక్కడ వచ్చేసి. సో ఈరోజు కూడా అయితే ఇదే ప్లేస్కి అయితే వచ్చినాము. అండ్ మీకు వచ్చేసి ఫీడర్ ఫిషింగే, ఎప్పుడైనా మనం ఆడేది ఫీడర్ ఫిషింగే. అండ్ మీకు ఇంకోటి ఏంటంటే, ఇంతకుముందుకు మనకు ఫీడర్స్ కంటే డైరెక్ట్ కాల్ చేసేవాళ్ళు కదా, ఇప్పుడు అట్లా ఏం లేదు. మీకోసం క్యాటలాగ్ అయితే క్రియేట్ చేసిన. నా దగ్గర ఉన్న కొన్ని అన్ని బేసిక్ ప్రోడక్ట్స్ అంటే ఫిషింగ్ సంబంధించి మ్యాక్సిమం అంటే బేసిక్గా ఉండాల్సినవి మనం ఫిషింగ్ చేస్తాం కదా, అవి అయితే చిన్న చిన్న కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. మరీ ఎక్కువగా రాడ్స్ రీల్స్ అయితే లేవు మన దగ్గర అయితే. సో మెయిన్ మెయిన్ ఫిషింగ్ కావాల్సిన మెయిన్ మెయిన్ ఐటమ్స్ అయితే మన దగ్గర ఉంటాయి. సో అవి అయితే మనకు క్యాటలాగ్లో అయితే పెట్టాను, మీరు ఒకసారి క్యాటలాగ్ చూడండి. లింక్ కూడా నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ మీకు ఎవరైనా మెసేజ్ చేసినా సరే ఆటోమేటిక్గా మీకు లింక్ అనేది సెండ్ అవుతుంది. సో లింక్ ఓపెన్ చేసి మీరు చూసుకొని మీకు నచ్చిన ప్రోడక్ట్ అయితే సెలెక్షన్ చేసుకుంటే మనం అయితే పంపించగలుగుతాము. అండ్ ఈరోజు వచ్చేసి ఫిష్ ఫీడరే మనకైతే, మీకు ఫిష్ ఫీడర్తోనే కదా ఫిషింగ్ అయితే చేసేది. సో మనం రీసెంట్గా పంపించిన పార్సల్ కూడా చూపిస్తాను చూడండి.
రంగారెడ్డి, పల్నాడు, నంద్యాల, ఖమ్మం, పెద్దపల్లి, శ్రీకాకుళం, భద్రాద్రి కొత్తగూడెం, వికారాబాద్, హనుమకొండ, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, మెదక్, సంగారెడ్డి, నిజామాబాద్, కృష్ణా జిల్లా. ఫ్రెండ్స్, మీకు కూడా కావాలనుకుంటే ఈ ఫీడర్స్ ఆల్ ఇండియా వైజ్ అయితే డెలివరీ ఉంటుంది. సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్ ఉందండి. నెట్ పేమెంట్ చేసిన తర్వాత మాత్రమే ఆర్డర్ అనేది డెలివరీ పంపించడం జరుగుతుంది.
అండ్ వచ్చేసి క్యాష్ ఆన్ డెలివరీ అనేది అవైలబుల్ ఉండదండి. ఖచ్చితంగా పేమెంట్ చేసిన తర్వాత మాత్రమే పార్సల్ అనేది పంపించడం జరుగుతుంది. అండ్ మినిమం వచ్చేసి 4 ఫీడర్స్, దానికి సంబంధించిన వైర్ కూడా దొరుకుతుంది. ఫ్రెండ్స్, మీకు మొబైల్ నెంబర్ అయితే పైన స్క్రీన్ పైన ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయండి. డౌట్ ఏంటంటే మన ఫీడర్ పంపిస్తాను కదా, అవి గాలాలు అవి కట్టే పంపిస్తారంటే మొత్తం గాలాలు కట్టుకునే ఉంటాయి. ఒకవేళ వైర్ కూడా ఎక్స్ట్రా తీసుకుంటే వైర్ కూడా కట్టే పంపిస్తారు. మీరు చేయాల్సిన పని ఏం లేదు, ఖాళీ బాటిల్కి వైర్ చుట్టుకొని పిండి పెట్టుకొని ఆడుకోవడమే, అంతే మీరు చేయాల్సిన పని. సో ఓకేనా ఫ్రెండ్స్, దీనికి ఫీడర్కి ఏ విధంగా బెయిట్ పెట్టాలి ఏందనేది అయితే మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్, ఇదే వచ్చేసి బెయిట్. మీకు ఎప్పుడు చెప్పే బేటే, నేను ఎప్పుడు వేరే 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 వాడను, ఒకటే బేట్ ఎప్పుడు కూడా వాడేది మనమైతే. సో మీకైతే హాఫ్ కేజీ తవుడు, హాఫ్ కేజీ బియ్యం పిండి, పావు కేజీ గోధుమ పిండి, ఒక 4-5 బనానా వేసుకుంటే ఎగ్ కూడా వేసుకోవచ్చు ఒకటి. సో ఓకేనా, మీడియం సైజ్ అయితే కలుపుకోవాలి మనం పిండి అనేది, నేను చెప్పిన క్వాంటిటీ ఈ విధంగా కలుపుకొని ఫస్ట్ ఫీడర్కి లోపలికి పోయే విధంగా అయితే ప్రెస్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, బెయిట్ పెట్టిన తర్వాత ఈ విధంగా ఉంటుంది ఫీడర్ అనేది. మీకు దీనికి వచ్చేసి ఇవి రెడీమేడ్ పాపప్స్ 10 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది ఓన్లీ. సో ఈ ప్యాకెట్ తీసుకుంటే మీకు ఒక ప్యాకెట్ తీసుకుంటే మీకు దగ్గర దగ్గర 10-20 సార్లు వస్తుంది. సో ఈ ప్యాకెట్ తీసుకుని ఒక్కో దానికి వచ్చేసి రెండు రెండు పాపప్స్ అయితే పెట్టాలి. ఒక్కో దానికి వచ్చేసి రెండు రెండు పాపప్స్. ప్రతి వీడియోలో ఎందుకు చెప్తానంటే ప్రతి ఒక్కరికి అర్థం కావాలని, కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కదా ఎవరికైనా, సో వాళ్ళకి అర్థం కావాలని చెప్పేసి. ఓకేనా? అయినా ఈ విధంగా అయితే ఒక్కొక్క దానికి వచ్చేసి రెండు రెండు పాపప్స్ పెట్టాలి. పెట్టిన తర్వాత జస్ట్ దీనిపైన జస్ట్ ఇట్లా ఎక్కువ ప్రెస్ చేయకండి, జస్ట్ కొద్దిగా ప్రెస్ చేసి దానిపైన కొద్దిగా పిండి తీసుకొని ఈ విధంగా పెట్టాలి. ఈ పైన పిండి ఎందుకు పెడతామంటే మనం వాటర్లో త్రో చేస్తాం కదా, సో అప్పుడు విసిరేసినప్పుడు వాటర్ ఫోర్స్కి ఇది అనేది పాపప్స్ ఊడిపోతాయి కొన్నిసార్లు, కాబట్టి మనం ఇట్లా పెట్టుకుంటే ఊడిపోవు పాపప్స్. సో ఇదే విధంగా మూడు హుక్స్కి పెట్టుకోవాలి. సేమ్ ఇదే విధంగా మూడు హుక్స్ పెట్టుకుందాం మనం ఇప్పుడైతే. ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని అయితే మనం వాటర్లో త్రో చేద్దాం. ఇట్లా విసిరేసిన తర్వాత ఖచ్చితంగా ఇట్లా పెట్టుకోవాలి బాటిల్. ఫిష్ పడితే ఈ విధంగా తిరుగుతుంది మనకు బాటిల్, అప్పుడు మాత్రమే ఫిష్ పడ్డది అనుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడే ఒక చేప అయితే పడింది. ఫిష్ ఫ్రెండ్స్ పడింది అయితే.
తగ్గి చిక్కు పడుతుంది కర్ర.
ఏమైంది? ఫస్ట్ ఫిష్ చూడాలి ఇంకా. వేసిన ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ పడింది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ చికెన్ కూడా ఎవరికైనా కావాలంటే మన దగ్గర అయితే దొరుకుతుంది. మీకు క్లియర్గా క్యాటలాగ్లో కూడా ఉంటుంది చూడండి చికెన్ అయితే ఇది.
ఫ్రెండ్స్ మా వానికి కూడా ఇంకోటి పడింది. ఇంతమందికి మనకు పడదు, వానికి ఇప్పుడే పడింది. ఫ్రెండ్స్ చూడండి, 2 kgs పైనే ఉంటుందేమో. ఫీడర్ తీసుకుంటే ఎప్పుడైనా సరే స్లోగా తీసుకుంటే బెటర్. చేప పడ్డది కానీ నన్ను మాత్రం పైకి లేపితే రాదు. ఇప్పుడు అది దగ్గరికి చేతి పెట్టి తీసుకుంటే బెటర్. అడ్డండి కడుపు కింద చేతి వేసి అనమాట ఫస్ట్.
అదే అదే ఎట్టుంది, ఎక్కడ పట్టడానికి ఇబ్బంది లేకుండా ఉంది.
అరే అర్థమవుతుంది. అట్లా తీయ, కడుపు కింద చేతేసి తీయబడే అట్లా చేయకరా.
అట్నే
కడుపు కింద చేసేసి అనుమాట తోక ఇట్లా వేసి పైకి లేపు అంతే. దాన్ని ఏమన్నా అక్కడ ఒక అక్కడ ఫీడర్ ఉన్నాడు.
జరి అక్కడ తీస్తా జరి ఆడ నడిమి.
వీడు వస్తే తీసుకో. ఆ లోతు ఎక్కువ ఉంది ఇంకా.
ఇక్కడ ఇక్కడ
ఆడికి వైరు ఉంది కాళ్ళ కింద, కాళ్ళ కింద వైరు మొత్తం. నీతో కొట్టిస్తున్నా అతన్ని.
ఆడ మెట్టుంది, తీయనీకి ఇబ్బంది అవుతుంది.
అక్కడనే అవుతా లైటింగ్ ఇక్కడ వస్తుంది.
అయితే చూడండి స్టాండర్డ్ అయింది.
ఫ్రెండ్స్ ఇంకోటి అయితే పడింది మనకి. డబ్బా తిరిగే చూపించాలనుకుంటాం కానీ డబ్బా ఏంటంటే మొత్తం రాళ్ళ ప్రాంతం. మనం డబ్బా తిరిగిన తర్వాత మళ్ళీ మీకు చూపించాలి. డబ్బా పెట్టిన అనుకో తీసుకెళ్ళి ఆ రాళ్ళలో ఇరికిస్తుంది కాబట్టి సో మెయిన్ ప్రాబ్లం అది అయితే మీకు చూపించాలంటే డబ్బా అనేది.
ఇది చిన్నగా పడింది ఫస్ట్ దానికంటే. ఫ్రెండ్స్ హుక్కు చూడండి ఎక్కడైంది, దాని టాప్ పైన చూడండి, దాని ముక్కులో అయింది హుక్ అనేది. 3 హుక్స్, ఇది సెంటర్ హుక్కే చూడండి ఇది అయింది. మన ఫీడర్ స్పెషాలిటీ అదే, మీకు 3 హుక్స్ ఉంటాయి దీనికి. మీకు ఎక్కడ ఏ ఫీడర్కైనా 2 హుక్స్ ఉంటాయి, మన దానికి 3 ఉంటాయి మీకు. ఫ్రెండ్స్ ఫీడర్ తీసినప్పుడు చాలా జాగ్రత్త, లేకపోతే చేతులకు గుచ్చుకుపోతుంది. మన వాళ్ళకి చాలా మంది గుచ్చుకున్నది, గుచ్చుకున్న తర్వాత అడిగిండ్రు.
దగ్గరికి వేస్తున్నాడు కలిసి తిరుగుంటాను.
ఫ్రెండ్స్ చూడండి ఒకసారి ఎట్లా తీసుకెళ్తుంది డబ్బా. ఇది దగ్గర గుచ్చుకో, దూరం పోతుంది, అది దూరం పోతుంది.
సైజ్ అయితే మంచిగానే ఉంది. ఓహో బలంగా ఉంది. కట్టలే కానీ గట్టిగా ఉంది, ప్రెషర్ చేస్తుంది నా పైన. నువ్వా నేను తాడులాగే పోటీ లాగుంది, అది అటు లాగుతుంది.
అది. మెల్ల మెల్ల మెల్ల.
5 kgs పక్కా ఉంటుంది ఫ్రెండ్స్.
కిందికి వెళ్ళిన పైనుంచి రా, మెల్ల మెల్ల మెల్ల.
పక్కా 5 kg ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది 5 kgs.
అలసిపోయింది అది.
మెల్ల మెల్ల మెల్ల.
జాగ్రత్తగా తీయాలి దీన్ని.
భయ్యా మీకు ఫుల్ వీడియో వచ్చేసి పార్ట్ 2లో ఉంటుంది. వీడియో లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి 2 పార్ట్స్ కింద డివైడ్ చేశాను. అలాగే మీకు పార్ట్ 1 నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.